అందరికీ నమస్కారం. నిన్నటి దినం ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి DCMS చైర్మన్గా పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు why Nageswararao Yadav గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి అతిరథ మహారథులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా హాజరు కావడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా రైతులందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సందర్భంగా మేము నాయకులకు, అదేవిధంగా కార్యకర్తలకు, రైతులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడు మేము తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన, నారా చంద్రబాబు నాయుడు గారి పైన ధర్నాలు చేపట్టి ఒత్తిడి తీసుకురావడం వల్లనే ఈరోజు చంద్రబాబు గారు తల్లికి వందనం పథకం అమలు చేశారని చెప్పేసి ఈరోజు ఆరోపణలు చేయడం చాలా విచారకరం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు గారి పైన, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చాము అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి పథకం వర్తింపజేస్తామని చెప్పేసి హామీ ఇచ్చాము. మనం ఇచ్చినటువంటి హామీని నమ్మి ప్రజలు మనకు ఓట్లేసి 151 సీట్లతో మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశారు. ఈరోజు ఇచ్చిన మాట తప్పుతూ ప్రజలను మోసగిస్తూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కాకుండా కేవలం ఒక్కరికి మాత్రమే మనము అమ్మఒడి పథకం వర్తింపజేయడము ఇది ప్రజలను మోసం చేయడం అవుతా ఉంది, ప్రజలను మోసగించడం అవుతా ఉంది అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు ఎందుకు ఒత్తిడి తేలేకపోయారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మేము ఈరోజు రాష్ట్ర ప్రజానీకం తరఫున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట ఇచ్చి మాట తప్పే రకం కాదు మా ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు అప్పులు చేస్తే గానీ తల్లికి అమ్మ ఒడి ఇవ్వలేకపోయారు, మీరు అప్పులు చేస్తే గానీ పెన్షన్ ఇవ్వలేకపోయారు, మీరు అప్పులు చేస్తే గానీ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేకపోయారు. సంపద సృష్టించడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. సంపద సృష్టిస్తాం, ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని చెప్పేసి 2024 ఎన్నికల్లో హామీ ఇచ్చాం ప్రజలకు. ఆ ఇచ్చిన హామీకి కట్టుబడి సంవత్సర కాలంలోనే సంపద సృష్టిస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తూ సూపర్ 6 పథకాలలో భాగంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఈరోజు ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తూ 90% సూపర్ 6 పథకాలను అమలు చేశాము. అందులో భాగంగానే 2024 ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం పథకం వర్తింపజేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుని ప్రజల రుణం తీర్చుకున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆరోపణలు చేసే ముందు, విమర్శలు చేసే ముందు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.